అందరికీ నమస్కారం. నేను మీ బిసిరెడ్డి. చంద్రబాబు నాయుడు గారిని విమర్శించాలి, కూటమి ప్రభుత్వాన్ని తప్పుపట్టాలి అనేది నా ఉద్దేశం కాదండి. దయచేసి అర్థం చేసుకోండి. చంద్రబాబు నాయుడు గారిని విమర్శించాలి, ఆయన తప్పుపట్టాలి అని నేను అనుకునేవాడిని అయితే ఆయన్ని ముఖ్యమంత్రి చేసుకోవాలని నా వంతుగా నేను పోరాడాను. మీ అందరికీ కూడా తెలుసు. ఎన్నో వీడియోలు చేశాను, జనాల్ని చైతన్యపరిచాను. కూటమికి ఓటేయండి, మీ భవిష్యత్తుని బంగారు బాటగా మలుచుకోండి అని చెప్పి ఎన్నో విధాలుగా ప్రాధేయపడ్డాను. ఎన్నికలకు రెండు మూడు రోజుల ముందు మీ కాళ్ళు పట్టుకుంటాను, ఈ ఒక్కసారికి ఆలోచించండి, రాష్ట్ర భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారికి ఓటేయండి, పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకోండి అని చెప్పి ప్రాధేయపడ్డాను. కాకపోతే ఈరోజు లడ్డూ విషయంలో నాకు కొన్ని అనుమానాలు వస్తున్నాయి. మీరు దయచేసి అర్థం చేసుకోవాలి. నా బాధను అర్థం చేసుకొని మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో కింద తెలియజేయండి దయచేసి. ఈ లడ్డూకు సంబంధించి జూలై ఇరవై నాలుగో తేదీన రిపోర్ట్ బయటకు వచ్చింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన కూటమి అంతర్గత సమావేశంలో లడ్డూకి వినియోగించే నెయ్యిలో కొవ్వు పదార్థాలు కలిపారు, కల్తీకి పాల్పడ్డారు ఈ దుర్మార్గులని ఆరోపణలు చేశాడు. ఆ తర్వాత అంటే ఒక గంట తర్వాత, ఆ సమావేశం ముగిసిన ఒక గంట తర్వాత మీడియా మిత్రులతో మాట్లాడుతూ విచారణకు ఆదేశించాము, కొంతమంది పారిపోయారు, కొంతమంది ఉన్నారు, నిష్పక్షపాతంగా విచారణ జరుపుతాము, దోషుల్ని కఠినంగా శిక్షిస్తాము అని చెప్పాడు. అయితే ఇక్కడ నాకు వచ్చేటటువంటి అనుమానం ఏంటంటే, వైవి సుబ్బారెడ్డికి నోటీసులు ఇచ్చాము అనేది మనం అందరం ప్రశ్నించిన తర్వాత చెప్తున్నారు. ఈ విషయాన్ని వైవి సుబ్బారెడ్డి కూడా చెప్పాల. ఈ రెండు నెలల కాలంలో విచారణకు ఆదేశించినట్టుగా కానీ, వైవి సుబ్బారెడ్డికి నోటీసులు ఇచ్చినట్టుగా కానీ ఎందుకు చెప్పలేదు? ఇక్కడే నా అనుమానం. మీరు దయచేసి అర్థం చేసుకోండి నా పాయింట్ని. చాలామంది అధికారుల మీద ఆరోపణలు వస్తున్నాయి. కొంతమంది ఓఎస్డీలు, పిఎస్లు, మంత్రులకు సంబంధించిన వీళ్ళెవరూ కూడా ఫైల్స్ క్లియర్ చేయట్లేదు, మంత్రులు చెప్పే మాట వినట్లేదు అనేటటువంటి ఆరోపణలు వస్తున్నాయి. అంతేకాకుండా కొంతమంది అధికారులు ఇప్పటికీ జగన్కి సేవ చేస్తున్నారు, జగన్కి ఇక్కడ జరిగేటటువంటి అన్ని విషయాల్ని చేరవేస్తున్నారు అనేటటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇలాంటి కొంతమంది అధికారులు ఏమైనా చంద్రబాబు నాయుడు గారికి చెప్పి ఈ విషయాన్ని బయట పెట్టకండి, ఈ విషయం రహస్యంగా ఉంటేనే చాలా మంచిది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని ఏమన్నా ట్రాప్ చేశారా? ఒకవేళ నిజంగానే అధికారులు నిష్పక్షపాతంగా వ్యవహరించి ఉంటే వైవి సుబ్బారెడ్డి అయినా మీడియా సమావేశం పెట్టేవాడు, కోర్టుకు వెళ్ళేవాడు. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు ఆరోపణలు చేశారో ఆ తర్వాత వైవి సుబ్బారెడ్డి ప్రెస్ మీట్ పెట్టాడు. అంటే వీళ్ళిద్దరికీ మధ్య మ్యూచువల్గా ఎవరైనా మేనేజ్ చేయడానికి ప్రయత్నించారా? వైవి సుబ్బారెడ్డిని కూడా నువ్వు సైలెంట్గా ఉండు, మేము చంద్రబాబు నాయుడు గారిని సైలెంట్గా ఉండమని చెప్తాం, ఈ లోపల సాక్ష్యాధారాలని అన్నింటినీ కూడా బూడిదలో కలిపేద్దాం, ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు బయటపడి చెప్పేస్తే ఇక్కడ సాక్ష్యాలు లేకుండా చేసేసాం కాబట్టి నువ్వు సేఫ్ జోన్లో ఉంటావు అని ఏమన్నా చెప్పారా? ఇది ఒకటి అనుమానం నాకు. ఇక రెండో అనుమానం, తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు గారిని దెబ్బతీయటం కోసం, అప్రదిష్ట పాలు చేయడం కోసం రాజకీయ కోవర్టులు ఎవరన్నా, అంటే కొంతమంది ఉన్నారు, నాకు కూడా కొంతమంది మీద అనుమానం ఉంది, వీళ్ళందరూ కలిసి ఈ విషయాన్ని బయట పెట్టనీయకుండా చంద్రబాబు నాయుడు గారి మీద ఏమన్నా ఒత్తిడి తెచ్చారా? వాళ్ళ ఒత్తిడి మేరకు ఇటు రాజకీయ నాయకులన్నా అయి ఉండాలి, కొంతమంది అధికారులన్నా అయి ఉండాలి, వీళ్ళందరూ కలిసి విడివిడిగా అయినా కలిసైనా సరే ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారి నోటి గుండా బయటికి రానికుండా ఏమైనా ఆయన మీద ఒత్తిడి చేశారా? అందువల్ల ఆయన ఈ రెండు నెలల కాలం పాటు చెప్పకుండా సైలెంట్గా ఉండి ఉండొచ్చు అనేది నా అనుమానం. కనీసం ఎక్కడో ఒకటి బయటపడుతుంది కదా, ఇంత పెద్ద అపచారం జరిగితే ఏదో ఒక అధికారన్నా బయటకు వస్తాడు, ఎవరో ఒకరు బయటపడి చెప్పేస్తారు. ఏమీ జరగలేదు ఇక్కడ, కేవలం చంద్రబాబు నాయుడు గారే బయట చెప్పేశాడు. అంటే ఆయన ఒత్తిడికి తట్టుకోలేక ఎట్లో ఏదో ఒక విధంగా ఈ విషయాన్ని ప్రజల ముందు ఉంచేసేయాలి అని చెప్పి ఆయన వీళ్ళనన్నింటినీ పక్కకు వదిలేసి బయటపడి చెప్పేశాడా? ఏమన్నా వీళ్ళందరూ కలిసి ఆయన మీద ఒత్తిడి చేసి ఇంతకాలం చెప్పనీయకుండా చేశారా ఈ సాక్ష్యాలన్నీ చెరిపేసే వరకు అనేది నాకైతే అనుమానం ఉందండి. దయచేసి దీన్ని తక్కువ అంచనా వేయకండి. చంద్రబాబు నాయుడు గారు కూడా మీ మీద మాకు చాలా అభిమానం ఉంది, ప్రేమ ఉందండి. మేమేదో మా తండ్రి మీద అలిగినట్టుగా, మా అన్న మీద అలిగినట్టుగా, ఒక దేవుడి మీద అలిగినట్టుగా మీ మీదన్నా అలుగుతామే కానీ మీ మీద మాకు ఎలాంటి కోపం ఉండదు. మీ మీద విమర్శించే స్థాయి కూడా మాది కాదు. ఏమైనా అలాంటి ట్రాపింగ్ ఎవరన్నా చేస్తున్నారా, ఇదే మాకు అనుమానం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బయట చెప్పాలి ఈ విషయాన్ని. కొంతమంది ఆ రోజు చెప్పొద్దన్నారు, అధికారులు అయితే అధికారుల పేర్లు, రాజకీయ నాయకులు అయితే రాజకీయ నాయకుల పేర్లు చెప్తే వాళ్ళ సంగతి ప్రజలు చూసుకుంటారు, మీరు చూసుకోవాల్సిన అవసరం లేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దేనికి భయపడాల్సిన విషయం లేదండి. ప్రజల పూర్తి మద్దతు ఆయనకే ఉంది. ఎటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి వైపు వెళ్ళరు. ఎందుకు చెప్తున్నానంటే చూసేశారు, ఈ ఐదు సంవత్సరాల పాటు బ్రిటిష్ పరిపాలనను చూసేశారు, కిమ్ ఎలా పరిపాలిస్తాడో చూసేశారు, హిట్లర్ లాంటి వాడిని కూడా చూసేశారు, అన్ని రకాలైనటువంటి క్రూర మనస్తత్వాల్ని ఈ ఐదు సంవత్సరాలు చూసేశారు. ఎటువంటి పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి వైపు వెళ్ళరు.
ఇంత బలాన్ని ఇచ్చిన తర్వాత నూట ముప్పై ఐదు మంది శాసనసభ్యులు ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎవరికి తలదించాల్సిన అవసరం లేదు, ఎవరికి తల ఉంచుకోవాల్సిన అవసరం లేదు, ఎవరు ట్రాప్కి ఆయన పడాల్సిన అవసరం లేదు. ఆయన స్వతహాగా నిర్ణయం తీసుకుంటే, ఆయన ఏది చెప్పినా, ఆయనకి ఏది చేసినా సమర్థించేదానికి, ఆయన నిర్ణయాన్ని ఆమోదించేదానికి ఐదు కోట్ల మంది ప్రజలు ఈరోజు సిద్ధంగా ఉన్నారు. అలాంటిది ఏదైనా జరిగితే, ఆయన్ని ట్రాప్ చేస్తుంటే, ఒత్తిడికి గురి చేస్తుంటే ఈరోజు ఆయన ప్రపంచానికి చెప్పాలని నేనైతే ఆశిస్తున్నాను, డిమాండ్ కూడా చేస్తున్నాను. ఎందుకంటే మును ముందు ఎన్నో నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి వాళ్ళు మీ చుట్టూను ఉంటే, మీ చెంతన ఉంటే ఇది ప్రజలకు ఇబ్బంది, మీ ప్రతిష్టకి, పార్టీ భవిష్యత్తుకు కూడా ఇబ్బంది అయ్యేటటువంటి ప్రమాదం ఉంది. దీనివల్ల భవిష్యత్తు నాయకుడు ఇప్పుడు ఏంటంటే జనరేషన్ చేంజ్ అవుతుంది. తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారి తర్వాత లోకేష్ గారు వస్తారు. ఎట్లాగైతే నందమూరి తారక రామారావు గారి తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చారో ఆ మధ్య కాలంలో చాలా ఆటుపోట్లు ఎదుర్కొన్నారు. ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి తర్వాత లోకేష్ వస్తాడు. ఈ సంధికాలం ఈ సంధికాలంలో కూడా పార్టీ ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కొంతమంది లోకేష్ గారి నాయకత్వాన్ని ఆమోదించవచ్చు, వ్యతిరేకించవచ్చు. ఇలాంటి సందర్భంలో పార్టీ కార్యకర్తల బలం, అండదండలు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి, లోకేష్ గారికి చాలా అవసరం. ఇలాంటి వాళ్ళ ఒత్తిడికి గురయ్యి మీ వ్యక్తిత్వాన్ని, మీ ప్రతిష్టని దెబ్బతీసుకుంటే భవిష్యత్తులో కార్యకర్తలు మీకు దూరం అయ్యేటటువంటి ప్రమాదం కూడా ఉంది. ఏదన్నా అలాంటిది జరిగి ఉంటే, అలాంటి ఒత్తిడి ఉంటే దయచేసి ఓపెన్గా చెప్పేసేయండి, ఎలాంటి ఇబ్బంది లేదు. మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, పార్టీని కాపాడుకునే బాధ్యత మా అందరికీ ఉంది. ఎందుకంటే మీరు ఏం చేస్తారు, ఏం చేయగలరు, మీ మనసులో ఏముంది అనేది మేమైతే చదివేశాం. మీరు ఎవరికి హాని చేయరు, హాని చేయాలన్న ఆలోచన కూడా మీకు ఉండదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.